Tyre ఉంది, ఎంత దారుణంగా పలిగింది చూడండి. Hi guys, welcome back to Fayaz Truck Vlogs.
So friends, ఇంతకుముందు వీడియోలో అయితే చూసాను కదా, మన బండి పని అయితే జరిగింది ఇందూరులో ట్రాన్స్పోర్ట్ దగ్గర. ఇప్పుడైతే సీట్లు కుట్టే వాళ్ళు వస్తే ట్రాన్స్పోర్ట్ దగ్గర అయితే సీట్లు అయితే కుట్టిస్తున్నా. ఎందుకంటే మన డ్రైవర్ సీట్ అయితే కొంచెం కిందికి ఉండే కుషన్ కుషనింగ్ అనేది కొంచెం సరిగ్గా లేదు. మళ్ళీ ఇంకోటి కిన్నర్ సీట్ కూడా సరిగ్గా లేదు, అది ఒకటి హైట్ తక్కువ అనిపించింది. సో ఇందులో కుషన్స్ వేసి అయితే కుట్టడానికి అయితే ఇచ్చాను అన్నమాట నేను. సో వర్క్ ఎట్లా చేస్తున్నాను అనేది అయితే చూడండి.
चले तो देखो पेना ऐसे आगे और पछड़ से भाई। ये अपन इसके अंदर क्यों डाल रहे हैं, थोड़ी सेफ्टी रहेगी।
अंदर नहीं डालता, बाहर सरक जाते रहेंगे फिर।
ये कपड़ा क्या धोने के काम में गए, धो लेना इसको। टाट पट्टा नहीं सीना है।
नहीं, ताड़ पट्टा कुछ सीने का नहीं है।
సో ఆ బట్టవి మనకు పిండుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అయితే దీనికి వేపిస్తున్నాం. నార్మల్గా ఈ బానట్ సీటు ఆ సీట్లకైతే ఉన్నాయి బట్టయి, కానీ డ్రైవర్ సీట్కి అయితే లేకుండే. సో అందుకైతే వీటికి కూడా వేపిస్తున్నాను అనమాట. సో ఈ మొత్తం ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్కి అయితే మనం మాట్లాడినాం. లేదు మాట్లాడకుండా చేపిస్తే మాత్రం ఎక్కువ తీసుకుంటారు అన్నమాట. సో అందుకైతే ఫస్ట్ టైం మాట్లాడుకోవాలి. సో ఇప్పుడైతే డ్రైవర్ సీట్ కిందిది అయితే కుషన్స్ పెట్టేసిండ్రు. సో ఇంకోటి బట్టది కింద కట్టేస్తే అయిపోయినట్టే.
కిందికి చేసుకోవచ్చేమో, కిందికి చేసుకోవచ్చేమో, బటన్ అయితే ఉందేమో.
हाथ पकड़ते उसको हटा यार, उसको हटा दो, थोड़ा सा उधर खसका दो, हटा दो इसको।
సో ఈ విధంగా డ్రైవర్ సీట్కి అయితే బట్ట వస్తుంది. ఇది మళ్ళీ పిండుకోవడానికి ఈజీగా ఉంటుంది కింద ఉన్న మీద. సో డ్రైవర్ సీట్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే కిన్నర్ సీట్ని కూడా అయితే తీసేసి దాన్ని మొత్తం ఇప్పేసిండ్రు. ఇప్పేసి ఆ మన కర్ర అయితే ఎంత అయితే ఉందో దానికి తగ్గట్టుగా ఆ మన వాళ్ళ దగ్గర ఉన్న కుషన్ అనేది అయితే కట్ చేస్తున్నారు. సో ఇది మన పాతది, దాన్నే వేస్తారు మళ్ళీ. సో కొంచెం హైట్ లేపాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ కుషనింగ్ అయితే పెంచి, సో దాంతోపాటు వాళ్ళ దగ్గర ఉన్న రెగ్జిన్ అయితే కుట్టేసి స్టెప్పింగ్ అదే పిన్స్ అయితే కొడుతున్నారు. సో పిన్స్ కొట్టేస్తే ఇది అయిపోయినట్టే.
हाँ नहीं लगती रे।
దీనికి కూడా మన దగ్గర ఏంటంటే ఆల్రెడీ బట్టదైతే ఉంది.
हाँ यार
సో కానీ కొంచెం హైట్ లేవడానికి అయితే మళ్ళీ ఆ రెగ్జిన్ పనికిరాదని అయితే వాళ్ళ దగ్గర ఉన్న రెగ్జిన్తో కొట్టేస్తున్నారు ఇప్పుడు.
गर्मी चढ़ी जो लौड़ा
సో అది పకడ్బందీగా అయితే పిన్లు కొడుతున్నారు, ఇంకా అది ఎటు పోదు.
मिले ना भाई को वो नहीं मिले।
సో ఇప్పుడు కొంచెం అయితే మంచిగా కనిపిస్తుంది లుక్.
मुझे कहाँ से बारह करोड़ पड़ा।
సో అది చాలా టైట్ ఉంది, అంత టైట్ ఉంటే దాన్ని గుంజి గుంజి రెగ్జిన్ కాబట్టి కొంచెం ఇట్లా స్ట్రెచబుల్గా ఉన్నట్టుంది.
कांदा कांदा मोड़ना हो नहीं अलग से।
సో అందుకే దాన్ని గుంజి గుంజి అయితే కొడుతున్నారు కరెక్ట్గా పెట్టేసి.
अलग अलग सिस्टमेटिक करने से बेटा मन
సో వాళ్ళు చూడండి అది రెగ్జిన్ మడత పెట్టడం కూడా. సో దాన్ని వేస్ట్గా కడిగేయకుండా దాన్ని అందులోనే మడత పెట్టి కొంచెం స్ట్రాంగ్ ఉండేటట్టు అయితే కొడుతున్నారు.
छान मार बोला सब तुम्हारा जैसो। हाँ जब बेटा छान बन से होता। अरे ये तो वी आई पी
अरे पानी को पिलाता हूँ।
महीना दो महीना मुंडो मारतो भाई को।
ఈ రోజు మనం ఉజ్జయిన్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వెళ్ళి అయితే అక్కడ నుంచి ఆలుగడ్డ లోడు విజయవాడకి వెళ్ళబోతున్నాం. యాక్చువల్లీ ఇదే లోడు నేను బ్లాగ్స్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ లోడు ఇదే ఉజ్జయిన్ నుంచి. ఉజ్జయిన్ నుంచి ఫస్ట్ బ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేసిన. సో ఈ రోజు మళ్ళీ నేను అదే లోడ్కి అయితే వెళ్ళబోతున్నా, ఆలుగడ్డ అదే ఫ్యాక్టరీ అదే కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళబోతున్నా. సో నేనైతే ఎగ్జైటింగ్ ఉన్నా. మనతోటి ఈసారి ఇంతకుముందు అయితే అవసరం పడలేదు, కానీ ఈసారి గైడ్ అయితే తీసుకోబోతున్నా. పాపం ఆయన ఒక టూల్ గేట్ ఒక రోజు టూల్ గేట్ బచా ఇస్తా అన్నాడు, మళ్ళీ రెండు మూడు రోజులు ఉత్తా ఉన్నాడు. సో ట్రాన్స్పోర్ట్ గైడ్ అయితే తీసుకెళ్తున్నా. సో మామూలు వంట చేసి పెట్టేసినాం. కొంచెం నేను బండికి రేడియం వర్క్ చేసిన, రేడియం వర్క్ కిర్రాకుంది, నేను తర్వాత చూపిస్తాను బ్లాగ్ లో. నైట్ ఇప్పుడు డే టైంలో ఏం ఏర్పడి డే టైంలో చేసిన, నైట్ టైంలో అయితే చూపిస్తా. సో మన బ్లాగ్ అయితే మొత్తం చూడండి, అసలు మిస్ చేయకండి, మంచిగా ఉంటుంది. మన గైడ్ సాబ్ ఆజావ్ గైడ్ సాబ్.
ओ तुम्हारा यूट्यूब में आता।
ఇప్పుడైతే మన ఇందూర్ ఔటర్ రింగ్ రోడ్ మీద నుంచి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ మీద బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నట్టున్నాయి. సో ఇక్కడైతే లోపల పిల్లర్స్ కోసం అయితే రాడ్స్ అయితే వేసి ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మేబీ ఫ్లైఓవర్ జరిగి ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుండొచ్చు. సో ఇదేంటంటే మన ఇందూరు ఔటర్ రింగ్ రోడ్ అవును. సో ఇక్కడ చూడండి ఐనాక్స్ ఉంది. సో పక్కనే మళ్ళీ చాలా బాగుంది బిల్డింగ్ కూడా, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మళ్ళీ చూడండి కొంచెం దూరం రాగానే అయితే మళ్ళీ పిల్లర్స్ కోసం అయితే ఇక్కడ తవ్వుతూ మిషన్స్ అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద మిషన్స్ అయితే డిగ్గింగ్ చేస్తున్నాయి అన్నమాట. సో పిల్లర్ వర్క్ కూడా జరుగుతుంది ఇప్పుడే. సో ఇది ఎక్స్ప్రెస్ అంటే I mean అటు నుంచి వచ్చే వాళ్ళ కోసం ఈ మళ్ళీ రోడ్ క్రాసింగ్స్ అనేటివి లేకుండా ఫ్లైఓవర్స్ పెడతారు కావచ్చు. సో కటింగ్స్ అనేటివి ఉండవు అన్నమాట. సో ఇంకోటి మనం కొంచెం దూరం పోగానే అయితే లెఫ్ట్ తిరిగేసి ఒక వేరే రూట్లో వెళ్తాం. ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఉజ్జయిన్ ఇందూర్ రోడ్లో టోల్ గేట్ అవును ఇది. ఇక్కడ toll plaza, Mahakaleshwar toll plaza అవును.
సో ఇందూరు ఉజ్జయిని అని కనిపిస్తుంది ఆ బోర్డు మీద. ఇక్కడ ఈ ఇదొక టోల్ గేట్ తగులుతుంది, ఇంకో టోల్ గేట్ తగులుతుంది. అయితే మనం వెనకాల ఇంకో టోల్ గేట్ని అయితే మిస్ చేసినాం. మన గైడ్ సాప్ అయితే ఆ టోల్ గేట్ని మిస్ చేసి వేరే రూట్లో అయితే మనల్ని తీసుకొచ్చిండు. సో అది కొంచెం ఏంటంటే సింగిల్ రోడ్ అన్నమాట. ఆ సింగిల్ రోడ్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఇక్కడ టోల్ గేట్ తగిలింది. సో ఇది అయిపోతే మాత్రం ఇంకా మనం ఉజ్జయిని దగ్గరికి చేరుకున్నట్టే. సో టోల్ గేట్ ఇప్పుడు మనం అయితే పాస్ చేస్తున్నాం. అలాగే లోడింగ్ పాయింట్కి వెళ్ళాలన్నా కూడా ఉజ్జయిన్కు కూడా అవుటర్ రింగ్ రోడ్ అయితే ఉంది. సో అంటే I mean bypass road ఉంది. ఆ బైపాస్ రోడ్ వెంబడి అయితే మనం ఉజ్జయిన్కి అయితే వెళ్ళిపోయి అక్కడ లోడింగ్ పాయింట్కి అయితే చేరుకోవాలి.
కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి రాగానే అయితే కాటా ఎక్కించిండు. కాటా అయితే చేసిన ఇక మన బండి ఎంటీ వెయిట్ పదకొండు టన్నుల నూట ఇరవై కిలోలు అయితే ఉంది. యాక్చువల్లీ ఇంతసేపు పెద్ద గడబడి జరిగింది. అదేంటంటే ఎప్పుడో లోడ్ కావాల్సిన బండ్లు మన వెనక ఉన్న బండి ఒకటి వచ్చింది. అది పొద్దున ట్రాన్స్పోర్ట్ నుంచి వేరే రాజమండ్రి తణుకు లోడింగ్ పనికి పోయింది క్యారెట్. అది క్యాన్సిల్ అయిపోతే ఇంకో సేటు ఇద్దరు సేట్లు ఉండే. సో ట్రాన్స్పోర్ట్ వల్ల తప్పుతోటి ఏమైందంటే ఇక్కడికి వచ్చింది. మన ఆఫీస్లో ఉన్న మన బండికి తెలియదు, ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు మన బండిని కూడా పంపించారు. సో మన బండిని కూడా పంపిస్తే మనం ఆల్రెడీ కమిషన్ వగేరా ఇచ్చి చిట్టి తీసుకొని వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు నేను పోతా అంటే నేను పోతా అనే కొంచెం క్లాష్ జరిగింది. క్లాష్ అంటే మా డ్రైవర్లకి ఏం లేదు, బట్ ఆయనతోటి. సో లాస్ట్కి అయితే మొత్తానికి ఫైనల్ ఏమైందంటే లేదు నేను నేనైతే ఊరికే రాలేగా అనేసి మాట్లాడి, నేను ఆల్రెడీ మొన్న ఇదే ఉండే అక్కడ ట్రాన్స్పోర్ట్లో మనది ఫస్ట్ బండి సీరియల్, తర్వాత ఈ బండి, ఆ తర్వాత ఆ బండి వచ్చింది కాబట్టి లాస్ట్కి అయితే ఫస్ట్ వచ్చిన బండి పోవాలనేసి మన బండి ఇప్పుడు లోడింగ్ అయితే పెట్టేసిన. ఆ బండి వేరే లోడింగ్కి పోతుంది కావచ్చు. సో ఇట్లా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆ బండి చూపిస్తాను. సో ఇక్కడున్న బండి ఇది విజయవాడ బండే. ఈ బండే వచ్చింది, ఆ వేరే సైడ్ నుంచి పోయి ఇటు వచ్చింది క్యాన్సిల్ అయ్యి. సో ఈ బండి లాస్ట్కి అయితే ఇప్పుడు రిటర్న్ పోతుంది. మరి ఇక్కడ నుంచి వేరే ఏదైనా లోడ్ ఉంటే పంపిస్తారు. అక్కడ కూర్చున్న వాళ్ళు డ్రైవర్ ఉన్న గైడ్ అయితే ఉన్నారు. సో ఫైనలీ అటు ఇటు చేసి మొత్తానికి అయితే మన బండి లోడింగ్ వచ్చింది. లోడ్ అవ్వడానికి అయితే పెట్టేసినాం. సో ఇప్పటికి ఇంకా ఏంటంటే కొంచెం ఉన్నాయి. మావాడు నాది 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 అంటాడు, ఏం తీసుడో అయ్యో కవర్ అయితే పరుతాడు. తీ తీ తీస్తాను, అది పని చేయి, తీస్తే పని మంచిగా చేస్తామంటే నీ అవ్వ గట్టిగా తీస్తాగా. ఏ మధ్యలో కాదు దాన్ని ఒక పక్కన చేయి చూస్తా. మా మల్లేష్ సార్ ఆగేదే లేదు. సో ఉల్లిగడ్డ నింపే ఉందో మనం బాడీలో అయితే సారీ ఆలుగడ్డ నింపే బాడీలో అయితే కవర్ వేస్తున్నాం. ఫస్ట్ ఇది లాస్ట్కి జరుపుకుంటే అయిపోతుంది కానీ దేని మీద అది ముంగటనే వస్తుంది ముక్క. నువ్వు ఆల్రెడీ తీసినప్పుడు చూసినావు, మళ్ళీ నువ్వు గట్ట ఎట్లా అంటావు చెప్పు. అవి అది ముంగట వస్తుంది, దేనికి అది వెనక వేసేద్దాం మరి. మరి అది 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 ముంగట ఉండే చిన్నది. సో మావాడు కన్ఫ్యూజన్ మాస్టర్ అవును. వారు మంచిగా వారు లాస్ట్కి ఎట్లా పరిచినాడు చూపిస్తా చూడండి. ఫైవ్ సెవెన్ సిక్స్ జీరో ఒక్కసారి ఫస్ట్ పాయింట్ అంటే సగం లోడ్ నింపి ఒకసారి మళ్ళీ కాటా చేయడానికి వచ్చినాం. మాల్ మాల్ నీళ్ళకి ఒకసారి అయితే కాటా చేయాలి. సో రెండు మూడు సార్లు కాటాలు చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ టైం అయితే కాటా చేయడానికి వచ్చినాం. ఏడు టన్నులు వచ్చింది. ఈ పైల ఫస్ట్ నెట్ అనేది మొత్తం కింద పడిపోతే మొత్తం చల్లీలన్నీ ఉల్టా పల్టా అయిపోయినాయి. లెక్క అయితే తెలిసేటట్టు లేదు చూడండి. ఇక్కడ నాలుగు నచ్చులు కొట్టి తర్వాత పైన కొడుతున్నారు. ఈ లెక్క ఎట్లా అర్థమవుతుందో అర్థమే కాదు. సో ఫైనలీ మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఈ లెవెల్ వచ్చింది. ముంగట రెండు చల్లీలు దెబ్బతీసినా కూడా సో లాస్ట్కి అయితే కవర్ చేసిండ్రు. అయితే రెండు చాల్ చల్లీల మధ్యలో ఏంటంటే మనకు ఒక లెక్క అనేది ఏర్పడలే. సో ఇక్కడ మన ముఖద్దం ఉన్నారు. సో ఆయన లెక్క పెట్టేసి చెప్పిన అన్నట్టు, భయ్యా అప్నే ముఖద్దం హై హిసాబ్ కర్కే దేఖా. సో సో నేను ఓకే ఓకే సో ఈయన మనకు కౌంట్ చేసి పెట్టింది. అక్కడ పోయిన తర్వాత ఒకవేళ తక్కువ వస్తే మాత్రం మాట్లాడిపిస్తున్నారు. సో ఫైనల్ అయితే లోడ్ అయిపోయింది. ఇప్పుడైతే కవర్ వేసేద్దాం గట్టిగా. మావాడు మల్లేష్ బాగా కష్టపడతాడు. కవర్లు పైన ఉన్న కవర్లు కింద వేయడానికి కష్టపడతాడు చూడండి. ఇప్పుడు కవర్ వేయడానికి ఒక వాటర్ ప్రూఫ్ వేసి పైన ఒక కవర్ వేద్దామని అయితే ఆపినాం. సో మిగిలిన తీసి అటు పెట్టేస్తుండు. చలో. సో మనం రేడియం వేసా అని చెప్పానుగా, ఇదే రేడియం అను. వెనకాల ఇంతే వేసాను. సో ముంగట కూడా వేసిన, అసలు ముంగటిది చూడాలి. సో ఇది సైడ్ రేడియం అయితే ఇప్పేసాయి, అది వేరే. ఈ బ్యాటరీ బ్యాగ్స్ దగ్గర కూడా మిగిలిన ముక్క ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఉంటే అవి కూడా వేసా. సో యాక్చువల్లీ మెయిన్ మ్యాటర్ ఏంటంటే ముంగట వేసినాం అసలు మన రేడియం. సో ఇది మన ముంగట రేడియం అనేది. ఫస్ట్ మీషాలు అవి అయితే ఉండే, ఈ సైడ్ ఉండే. సో ఇప్పుడైతే మన పబ్లిక్ క్యారియర్ కింద అవి ఆ రేడియం ఉన్న, సో అశోక్ లీలాండ్కు దాని పైంది, సో ఈ కింద బంపర్కు. సో ఈ రేడియం వర్క్ అయితే చేసా. సో ఎట్లా కనిపిస్తుంది? సో ఇట్లుంటాయి మనవి. సూపర్గా ఉందా? ఎట్లున్నది అనేది కామెంట్ చేసి చెప్పండి friends. So at last finally మన బండి అయితే లోడ్ అయిపోయింది. కవర్లు అయితే వేసేసినాం, తాడపాలు కట్టేసినాం. సో మొత్తం చీకటే ఉంది, ఏం ఏర్పడలేదు. ఇదే మన కోల్డ్ స్టోరేజ్ నుంచి అయితే నింపినాం. ఎప్పుడైతే నేను వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసినో ఇక్కడనే మన ఫస్ట్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇదే ఆ కోల్డ్ స్టోరేజ్ బండి లోడ్ అయిపోయింది. సో ఇప్పుడు అద్దాలు సాఫ్ చేసుకొని అన్నం తిని వెళ్తాం. పదకొండు అవుతుంది టైం ఇప్పుడు. సో ఇప్పటిదాకా టైం అయితే తెలియలేదు, ఆ పరిస్థితిలో ఉండే. ఇప్పుడే అద్దాలు సాఫ్ చేసుకొని అన్నం తినేసి అయితే స్టార్ట్ అయిపోతాం ఇంకా.
పదకొండు అవుతుంది, అద్దాలు అయితే సాఫ్ చేస్తున్నాం. నేనైతే ఇటు రైట్ సైడ్ కొట్టేసిన, లోపల బయట ఇక మావాడైతే ఇంకా బయట కొడుతుండు. సో అద్దాలు సాఫ్ చేసిన, నీట్గా అనిపిస్తుందా? సో అద్దాలు సాఫ్ చేసి ఇంకా బయలుదేరుతాం. ఇప్పుడైతే టైం పదకొండు అవుతుంది. సో పదకొండు గంటలకైతే మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. పదకొండు అంటే ఈరోజు మొత్తం పోయినట్టే నైట్. సో పదకొండు అంటే మనకున్న టైంలో ఈరోజు అయితే ఖతం. సో మరి టైం ఇప్పటి నుంచి చేస్తాడా, రేపు పొద్దున్న చేస్తాడా, లేకపోతే ఈ రోజు నుంచి చేస్తాడా అనేది తెలియదు. చూద్దాం ఎప్పుడైతుందో, చేరుకున్న తర్వాత ఏమంటాడు అనేది అయితే చూద్దాం. సో ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనం ఇప్పుడైతే జర్నీ స్టార్ట్ చేద్దాం.
కంపెనీలోకి వెళ్ళి అయితే బయటికి వెళ్తున్నాం ఇక. సో ఇది ఎగ్జామ్స్ మూలన ఉన్నాయి మొత్తం, ఎగ్జామ్ మాలు మూల మారుమూల అంటారు కదా పల్లెటూరులో. సో ఉజ్జయిన్ లోపల నుంచి ఒక ఊరికి పోయే లోపు పల్లెటూరులో అయితే ఉంది ఒక కోల్డ్ స్టోరేజ్. సో ఇక్కడ చూస్తే ఏముంటాయి చూడండి మొత్తం. ఇందూర్ హైవే అయితే ఎక్కేసినాం. సో ఇక్కడ చూడండి రాజ్ సాగర్ అంట, బిల్డింగ్ అయితే సూపర్గా ఉంది, లైటింగ్ మాత్రం అదిరిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందూర్ మధ్యలో ఉన్నాం. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మన కోర్గాం రూట్కి అయితే వెళ్ళిపోతాం. సో ఇది ఇందూర్ మధ్యలో. సో ఇది చూడండి ఇందూర్ రోడ్ క్లీనింగ్ మిషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇందూర్ దాటినాక అయితే డీజిల్ వేపిస్తున్నాం పంప్లో. ఇక్కడ నైంటీ ఫోర్ లెవెన్ పైసా అయితే ఉంది. సో ఇక్కడైతే ఫుల్ ట్యాంక్ చేసుకుని పోతే మళ్ళీ మహారాష్ట్ర దాటిన తర్వాత బోకర్లో అయితే మళ్ళీసారి ఫుల్ ట్యాంక్ చేసుకుందాం. సో చూద్దాం ఇక్కడ ఫుల్ చేస్తే అక్కడ ఎంత వస్తుంది అనేది అయితే. ఇక్కడైతే నైంటీ ఫోర్ లెవెన్ పైసా ఉంది. ఇక్కడ ఫుల్ చేసుకుని వెళ్ళిపోతే ఇంకా మనకు మధ్యలో ఎక్కడ ఆగాల్సిన అవసరం రాదు. ఇప్పుడైతే డీజిల్ ట్యాంక్ ఫుల్ చేస్తున్నాం. సో ఇక్కడ చూడండి నైంటీ ఫోర్ లెవెన్ పైసా అయితే ఉంది. డెన్సిటీ ఎయిట్ ట్వంటీ. డెన్సిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ డెన్సిటీ అయితే చూసుకోండి, ఎయిట్ ట్వంటీ ఎయిట్ లెవెన్ పైన ఉండాలి. సో అది జీరో ఉన్నా కూడా డీజిల్లో ఫరక్ ఉన్నట్టు చాలా మటుకు. సో మనం అయితే ఇక్కడ డీజిల్ అయితే వేస్తున్నాం.
సో మన బండి డీజిల్ ఫుల్ చేయించిన ఇప్పటి వరకు టూ నైంటీ టూ లీటర్స్ అయితే వచ్చింది. So twenty seven thousand four hundred and eighty. So మనోడు నైట్ క్యాష్ కావాలన్నా కూడా ఫైవ్ థౌసండ్ ఇచ్చిండు, thank you. So diesel full చేసుకున్నాం, లాక్ వేసేసుకున్నాం. సో మావాడు బోల్ వాష్ అయిపోయినా ఒకసారి టైర్లు చెక్ చేయవు. సరే పో, నేను టైర్లు చెక్ చేసుకుంటా. వాటర్ ఏం తీసుకు, ఫ్రిడ్జ్ ఉందా? నింపకరా పో. సో మా వాడు వాటర్ నింపుకొని వస్తాడు, నింపకరాలేదు. నేను ఒక్కసారి టైర్లు చెక్ చేస్తాను. సో టైర్లు చెక్ చేసుకొని అయితే వెళ్దాం. సో ఆల్ సెట్ అన్నీ అయిపోయింది. ఇక మావాడు వాటర్ తీసుకొచ్చాడు, రావు అటు ఇంకేం. ఇలా వాటర్ నింపుకోవడం కూడా అయిపోయింది. రైట్ అయ్యా అటు జాలెక్కి రైట్, ఇంకా జాలెక్కి.
రాత్రి రెండున్నర గంటలకు మన Tyre సెకండ్ ఎక్సెల్ Tyre అయితే పంక్చర్ అయింది అది. సో అది అయితే మధ్యలో స్టెప్ వేసుకున్నాం. అంటే రాత్రి టైమింగ్ మాది కదా, వీడియో వీడియో తీసుకుంటూ ఉండలేదు. సో అక్కడ స్టెప్ వేసుకొని వెతుక్కుంటా వెతుక్కుంటా ఒక పది మందిని లేపుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. లాస్ట్కి వస్తే ఒక అన్న లేచిండు ఇక్కడ. సో ఒక అన్న లేచి అయితే Tyre పంక్చర్ చేస్తుండు. మన టైర్లు ఇది కొత్త తీసుకొచ్చిన టైర్లు అక్కడ ఉన్నాయి, ఆటోలో తీసుకొచ్చిన ఇంతకుముందు మన పలిగిన Tyre ఉంది, ఎంత దారుణంగా పలిగింది చూడండి. సో ఇప్పుడైతే ముంగటి జోడు వేస్తున్నాం. సో ఇది ఫ్రంట్ గ్రిప్ అను. సో ఇప్పుడైతే ఫ్రంట్ గ్రిప్ వెనకేసి తర్వాత ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత ముంగట వేసుకుందాం. ముంగటి బటన్కి వస్తాయి, సో అవి వెనకేసుకోవచ్చు. సో అందుకని అయితే ఫ్రంట్ గ్రిప్ తీసుకున్నా. ఇప్పుడైతే ఫిట్టింగ్ అవుతుంది. సో ఆలుగడ్డలో టైమింగ్ లోడ్ వేసుకొని అయితే మనకు అంత పంచాయతీ అవుతుంది. సో టైం వేస్ట్ కావద్దని ఇప్పుడే వంట వండుతుండు మావాడు. రైస్ ఆల్రెడీ పెట్టేసిండు, కర్రీ ఏం లేకపోతే ఇక్కడ పప్పు తీసుకున్నాం దుకాణంలో, పప్పు వండుతుండు. ఫిడి చేసుకొని అయితే బయలుదేరాను. నాకైతే నిన్న నైట్ నుంచి నిద్ర లేదు. నిన్న మొన్న కళ్ళు అయితే రక్తం తిరంగా ఎర్రగా అయిపోయినాయి. పొద్దు నుంచి తిండి లేకుండా అయ్యో ఇప్పుడైతే తింటున్నాం. మావాడైతే వండిండు, నేను టైర్లు ఫిడి చేయంగా. ఎంత ఘోరంగా అంటే అసలు ఈ ట్రిప్లో దారుణంగా దారుణం జరుగుతుంది. మొన్ననే క్లచ్ ప్లేట్ వేసిన, టైర్లు ఇప్పుడు జోడేయాల్సి వచ్చింది. సినిమా సితార్ అయిపోయింది మొత్తం. మళ్ళీ దానికి తోడు టైమింగ్ మాలు. ఏం చేస్తాం అర్థం అవుతలేదు. చెప్పుకోవాలన్నా ఏం చెప్పుకోవాలి ఇలాగ సప్పు లేకుండా.
ఫైనల్ అయితే ఇప్పుడు అన్నం తింటున్నాం. Tyres వేసేటప్పుడు వీడియోలు తీయలేదంటే ఒకటే రీజన్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఎందుకంటే బాధలో ఉండి వీడియోలు తీసేంత సినిమా ఆడ లేకుండే, సో తీసే కాడికి తీసినా కావచ్చు. సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. సో మన బండి మనకు సాధిస్తే వీడియోస్ మంచిగా వస్తాయి. మన బండి ఎందుకు ఇట్లా సతాయిస్తుంది అర్థమవుతలేదు. చూద్దాం ఎన్ని రోజులు మనతో ఆడుకుంటుంది అనేది. సో ఇప్పుడైతే ఫైనల్లీ అన్నం తింటున్నాం. తినేసి నేను కాసేపు పడుకుంటా. మా వాడు అయితే డ్రైవ్ చేస్తాడు ఇక్కడ నుంచి. ఓకే మరి.